పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనములో, మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఇదిగో ఆయన ఇచ్చిన జ్ఞానములో, ఆయన ఇచ్చిన కృపలో నీవేమవ్వాలా? అభివృద్ధి పొందాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో చూద్దాం. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు. ముసుగులేని ముఖముతో, ఏమండి ముసుగులేని ముఖం ఎలా ఉంటది? కనబడుతుంది కదా, తేట తెల్లగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ తేట తెల్లగా కనబడేటువంటి ఈ యొక్క ముఖము అద్దం ఇలా పెట్టామనుకోండి, సూర్యుని యొక్క వెలుగు ఈ యొక్క అద్దం మీదకి వచ్చింది అనుకోండి, ఈ అద్దంలోంచి ఏం వెళ్తుంది? మరలా కాంతి రిఫ్లెక్షన్ అవుతుంది కదా, అవునా కాదా? అలాగే యేసు ప్రభు వారి యొక్క మహిమ మన ముఖం మీద ప్రకాశిస్తే, ఈ ప్రకాశించబడిన ఈ ముఖ వెలుగు, ఆయన వెలుగు ఇతరులైన వారి మీద ప్రకాశించబడేలాగా ఉండాలంటండి మన ముఖం. మీకు అర్థమవుతుందా? ఏమండి, ఒక్కలో ఇద్దరు ముగ్గురు అనట్లే, మనమందరమును ఈ సన్నిధానంలోనికి వచ్చిన మనందరమును, ఈ సంఘములో ఉన్న మనందరమును ముసుగులేని, ముసుగుంటే కనబడుతుందండి అవతల ముఖం. పెండ్లి కుమార్తె ముసుగేసుకుంటది ఫస్ట్, ఆ తర్వాత పెండ్లి కుమారుడు వచ్చి ఏం చేస్తాడు? పాస్టర్ గారు చెప్పిన వెంటనే, బాబు నీ రెండు చేతులతో ముసుగు తీ అని అంటే, ఆ ముసుగు తీసిన వెంటనే, అయ్యా ఎంగేజ్మెంట్ లో చూసిన అమ్మాయి ఈ అమ్మాయి సంబంధం లేదండి, మారిపోతే అలాగంటాడు. మారకపోతే అప్పుడు పాస్టర్ గారు అంటాడు, ఈ అమ్మాయి అమ్మాయి ఒకటేనా? అవునండి అయ్యా, అప్పుడు చూసిన అమ్మాయి ఇప్పుడు చూసిన అమ్మాయి ఒకటే. ఇప్పుడు ముసుగు తీస్తేనే గాని ఆ ముఖాన్ని ఈ వరుడు చూడలేడు కదా, అంటే క్లియర్గా కనబడదు కదా. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మన ముఖము కూడా ఇతరులైనటువంటి వారికి మనలో ఉన్నటువంటి యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యము ఇతరులైన వారి మీద పడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అద్దము వలె ప్రతిఫలింప చేయుచు. ఇప్పుడు ఆ మహిమ ఇక్కడికి వస్తే ఈ మహిమ ఇతరుల మీదకి వెళ్ళాలి. మీకు అర్థమైందండి? ఇప్పుడు యేసు ప్రభు వారి యొక్క మహిమ, యేసు ప్రభు వారి యొక్క కాంతి ఎవరి మీద ఉంది? శిష్యులైన వారి మీద ఉంది. దేవుని యొక్క కాంతి బాప్తీసం తీసుకున్న యేసుక్రీస్తు వారి మీద ఉంది, బాప్తీసం ఇచ్చిన యోహాను గారి మీద ఉంది, దేవుని చేత అభిషేకించబడి బయటికి వెళ్ళిన శిష్యులైన వారి మీద ఉంది. నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి లాభం అన్నాయి పౌలు గారి మీద ఉంది. ఆయన కచ్చిపులు తీస్తే ఏమైందటండి? చేతికి కట్టుకున్న గుడ్డలను ముట్టుకుంటే ఏమొచ్చిందట? స్వస్థత. అలాగే యాజకుని యొక్క వస్త్రాలు ముట్టుకుంటే కూడా స్వస్థత అండి అని చెప్పుకునేటువంటి వారు కూడా లేకపోలేదు కదా. ఇప్పుడు ఆయనే కదా, మనం కూడా చేయాలి, గొప్ప అద్భుతములు చేయాలి ఆయన నామములో.